అందరికీ నమస్తే అండి. పాపం రాజకీయాల్లో పవర్ అంటే పార్టీ పవర్లో ఉన్నప్పుడు ఏమీ ఉండదు, అంత మాట సాగుతుంది, అధికారం మదం ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది. అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళకి పట్టుకున్న మదం ఒక్కొక్కటి వదిలేస్తుంది. అలా వదిలే క్రమంలో వాళ్ళ పాపాలు బయటకు రావచ్చు, వాళ్ళకి తెలియకుండా జరిగిన అనుచరుల ఆగడాలు బయటకు రావచ్చు, అక్రమాలు ఆక్రమణలు అనేక వ్యవహారాలు బయటకు రావచ్చు. అవన్నీ బయటకు వచ్చినప్పుడు కొంతమంది మౌనంగా ఉండాల్సి వస్తుంది, కొంతమంది పార్టీలు మారాల్సి వస్తుంది, కొంతమంది జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. ఫక్తు ఉదాహరణ దీనికి నలుగురు నానీలు, మీరు తమ్నైల్లో చూశారు, నలుగురు నానీలు వైసీపీలో ఉండేవాళ్ళు. సో వాళ్ళ పరిస్థితి ఒకసారి చూసుకుంటే ఆళ్ళ నాని గారు పార్టీ మారిపోయారు. మాజీ మంత్రి, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన చాలా లావాదేవీలు ఆయన ద్వారానే నడిపించే వాళ్ళని కూడా అంటారు అప్పట్లో. వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. సో ఆయన పార్టీ మారిపోయారు, టీడీపీలో చేరిపోయారు, ఎవరు ఊహించలేదు అది. సో మరోవైపు కేశినేని నాని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి జైకొట్టి టీడీపీ సిట్టింగ్ ఎంపీగా వెళ్ళిపోయి వైసీపీలో చేరి వైసీపీ తరఫున విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయి ఆ తర్వాత రాజకీయాల్లోంచి నేను తప్పుకుంటున్నాను, పొలిటికల్గా రిటైర్మెంట్ ప్రకటించేశాను అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే బీజేపీలోకి వెళ్ళడానికి ఏదో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. సో ఆ నాని గారి పరిస్థితి అలా అయింది. సో వీళ్ళిద్దరిలో ఆళ్ళ నాని గారి మీద పెద్దగా కాంట్రవర్సీ లేదు, కానీ కేశినేని నాని గారి విషయంలో కొంత కాంట్రవర్సీ ఉంది. ఇక వీళ్ళిద్దరు తర్వాత స్టేజ్లో ఉన్న నానీలు ఇద్దరు ఉన్నారు, పేర్ని నాని గారు, కొడాలి నాని గారు. వీళ్ళిద్దరు అయితే అరెస్ట్ అయ్యే అవకాశాలే ఉన్నాయి. ఈవెన్ నిన్న మంత్రి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, కొంతమంది నాయకులు చెప్పిన లెక్క ప్రకారం అయితే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ మీద కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. ఆల్రెడీ పేర్ని నాని గారి మీద ఈ బియ్యం వాళ్ళ గోదాముల్లో నిల్వ చేసిన బియ్యాన్ని అక్రమంగా తరలించారనే కేసు నమోదైంది. దాని మీద అతని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. సో ఎనీ టైం అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అతను ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు, రకరకాలు ఉన్నాయి. కానీ ఇతర కేసులు కూడా కొన్ని తీసుకొస్తున్నారు. దాడులు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ మీద చేసిన దాడులకు సంబంధించిన కేసు, కొన్ని ఇతర కేసులు కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. మేబీ ఇంకొక నెల రెండు నెలల్లో అతనికి ముప్పు ఉంది, అంత ఈజీగా అయితే కాదు. మరోవైపు కొడాలి నాని, ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ జరిగిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్ బయటకు వచ్చిన పేరు కొడాలి నాని పేరు. సో కొడాలి నానిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, చేసే అవకాశాలు ఉన్నాయి. సో అందుకే ఇవన్నీ చూస్తుంటే అంటే కొంత వీళ్ళు గతంలో ఉన్నంత వాయిస్ ఇప్పుడు లేదు, ప్లస్ గతంలో ఉన్నంత పేరు ఇప్పుడు లేదు. గతంలో వాళ్ళ అనుచరులు బలంగా ఉన్న అనుచర గణం కూడా ఇప్పుడు చెట్టుకొకరు పుట్టుకొకరు తల వైపు వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. అంటే వాళ్ళ బలం మొత్తం కోల్పోయారు, ఇప్పుడు బలహీనులుగా మిగిలిపోయారు. ఈవెన్ రాజకీయ నాయకులు పార్టీల బలానికి సంబంధం లేకుండా గ్రౌండ్లో నియోజకవర్గంలో ఎప్పుడూ ఒకే రకమైన బలాన్ని మెయింటైన్ చేయాలి.
అప్పుడు పార్టీ బలం కూడా తోడైతే ఎన్నికల టైంలో గెలుస్తారు లేదా ఓడిపోతారు. కానీ వాళ్ళ వ్యక్తిగత బలం కోల్పోకూడదు. కానీ వీళ్ళు పర్టికులర్గా వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలంటే వాళ్ళ వ్యక్తిగత బలం కూడా కోల్పోయారు. వాళ్ళని నమ్ముకున్న నాయకులు కూడా కొంతమంది కేసులు ఎదుర్కొన్నారు, కొంతమంది పారిపోయారు, కొంతమంది పార్టీలు మారిపోయారు అనమాట. ఇప్పుడు ఆళ్ళ నాని గారు చూడండి, ఆయన మారకపోయినా ఆయన డమ్మీనే. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ పార్టీ మారిపోయారు. ఆయన నగర అధ్యక్షుడు ప్లస్ ఆయన ఏఎంసీ చైర్మన్ గతంలో ఇచ్చిన వ్యక్తి, అంటే మంచి మైబాబు గారు, బద్దాని శ్రీనివాస్ గారు, ఇంకెవరు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, వీళ్ళందరూ మారిపోయారు. సో ఇంకా ఈయన మారినా మారిపోయినా ఒకటే, ఇంకెవరు లేరు, కేడర్ లేదు, అందుకని ఆయన కూడా మారిపోయాడు. అలాగే ఇక్కడ కొడాలి నాని గారి పరిస్థితి కానీ పేరు నాని గారి పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. సో మొత్తానికి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు చేసిన వ్యవహారాలు, వీళ్ళు చేసిన రాజకీయం కారణంగా ఇప్పుడు ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. అయితే వీళ్ళే కాదు, ఇంకా మనం చాలామంది గురించి చెప్పుకోవచ్చు. వైసీపీ ఒక రాజకీయ విధానమే బాలే, వాళ్ళు ఒక నడిపిన తీరే పద్ధతిగా లేదనమాట. అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారంలో ఉంటూ పరిపాలనలో కొంత ఫెయిల్ అయితే అవ్వచ్చు. ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల అంచనాలకు అనుగుణంగా పరిపాలించలేరు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిపోయినప్పుడు ఓడిపోతారు. కానీ ఆ ఓటమి కూడా వీళ్ళకి ఊహాతీతంగా, ఊహకు అందనటువంటిగా ఘోరంగా వచ్చింది, దారుణంగా వచ్చింది. దానికి కారణాలు కూడా వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, రియాలిటీలోకి రాలేకపోతున్నారు కొంతమంది. సో కొంతమంది వస్తున్నారు అన్నమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఎగ్జాంపుల్ నలుగురు నానీల పరిస్థితి ఎలా ఉంది, సో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది అందరం చూస్తూనే ఉన్నాం. Thank you.